శ్రీలక్ష్మీర్వల్లభారంభామి గణోమనిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమత్తేటపురాధినాథరసికం కుందీ హృదయ పూజితం ప్రాగ్మేష పంచమాధవేష కథితం శ్రీభూగురుత్మచ్యుతం దివ్యశ్రీ దశావతార విరస సత్కోరణీలోజ్వలం కుంతీవాసమయగ్రహస్థం కౌమోదకీం కీర్తిం భజే. పంచమాధవుల మాధవస్వామి నుండి పిఠాపురంలో కుంతి మాధవస్వామి వారి యొక్క ఆలయంలో డిసెంబర్ పదహారు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదో తేదీ నుండి స్వామివారి సన్నిధానంలో ధనుర్మాస మహోత్సవాలు ప్రారంభమై జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ ధనుర్మాస మహోత్సవాలు కూడా వైభవపేతంగా నిర్వహించబడతాయి.
అంటే శివుడు వాళ్ళ భార్య పూజ చేసి భార్య ఉండరు ఇద్దరు లేరు అది చేసుకో.
ముప్పై తారీఖు ముప్పై పన్నెండు ఇరవై ఐదవ తేదీన మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈ రోజు రాత్రి అంటే ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ సోమవారం రాత్రి ఒంటి గంటకి స్వామివారి యొక్క వైభవపేతమైన విశేషమైన పంచామృతాభిషేకము, సహస్రనామార్చన, గోదామారు శ్రీచూర్ణమార్చన తదుపరి కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుని ప్రదక్షిణపూర్వకంగా వెళ్ళి వాయుమండలంలో నుండి స్వామివారి యొక్క అధ్యయనోత్సవాలు ప్రారంభం చేసి ఆళ్వార్లు శ్రీభూసుకుంతి స్వామి గోదాదేవి కూడా ఉత్తర ద్వార ప్రవేశం చేసి అక్కడి నుంచి పోయి స్వామివారు అమ్మవారిని కూడా గ్రామోత్సవం నిర్వహిస్తారు. తర్వాత ఈ కార్యక్రమాన్ని కూడా విశేషంగా దర్శించి భక్తులందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహం పొంది అష్టైశ్వర్య భోగభాగ్యం పొందరించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి ఏర్పాటన్ని శ్రీ కుంతి మాధవస్వామి యొక్క దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారు, కుంతిమాత భక్త బృందం భక్తులు ఇదంతా కూడా సంయుక్తంగా ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నింటినీ కూడా ఏర్పాటు పూర్తిగా చేసి ఉన్నారు. అంచేత భక్తులందరూ కూడా ఈ స్వామిని దర్శించి తరించవలసిందిగా కోరుతున్నాం. ఈ స్వామివారిని కృతయుగంలో దేవేంద్ర ప్రతిష్ఠ చేశాడు కనుక త్రేతాయుగంలో శ్రీరాముడు అర్చన చేశాడు. ద్వాపరయుగంలో కుంతీదేవి చేతి పూజింపడ్డా కనుక కుంతీ మాధవాన్ని వ్యాసుడు ప్రార్థన చేశాడు. కాశీలో బిందుమాధవ స్వామి, ప్రయాగలో వేణుమాధవ స్వామి, పిఠాపురంలో కుంతీమాధవ స్వామి, రామేశ్వరంలో సేతుమాధవ స్వామి, కేరళలో పద్మనాభపురం అనే గ్రామం దగ్గర అక్కడ సుందరమాధవ స్వామిని. ఈ కలో ఈ కలియుగంలో ఎవరైతే ఈ స్వామిని దర్శిస్తారో, ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్య భోగభాగ్యాలు ధరించుకా కానీ, అలాగే బుధగ్రహ దోష నివారణ చేత స్వామివారికి కూడా విశేషమైన అర్చనలు అవి చేసి ఆ గ్రహ బాధ నివారణ పొంది అందరూ కూడా భక్తులందరూ కూడా చక్కగా ఉన్నారు కనుక భక్తులందరూ కూడా ప్రగాఢ విశ్వాసం స్వామివారి యందు అర్చన కానీ పూజ కానీ చేసినట్టయితే స్వామి భక్తులకి వివాహంగా.